రోడ్డున పోతుంటే కుక్కలు ఎన్నో మరుగుతూ ఉంటాయి వాటిని పట్టించుకోవలసిన అవసరం మనకు లేదు ఇటువంటి కుక్కలకు ప్రజలు ఎప్పుడో సమాధానం చెప్పారు ఇకపై నిత్యం సమాధానం చెబుతూనే ఉంటారు ఇబ్రహీంపట్నం రింగ్లో గల్లీలో కూలిపోయే ఇంటి నుంచి రాజభవనాలకు ఎలా ఎదిగారో నియోజకవర్గ ప్రజలందరికీ తెలుసు సొట్టలు పడ్డ డొక్క కార్ల నుంచి లగ్జరీ కార్లు ఎలా కొన్నారో కూడా అందరికీ తెలుసు ఇటువంటి సిగ్గు సంస్కారం నీతి విలువలు లేని వారి గురించి స్పందించడం అనవసరం ఇటువంటి వారు పేదల రక్తం పీల్చి ఆస్తులు ఎలా కూడగట్టారో అందరికీ తెలుసు వారి నోట్లో నోరు పెడితే మన విలువే తగ్గుతుంది జగన్మోహన్ రెడ్డి చెంచాలు కుక్కలు పబ్లిసిటీ కోసం అరుస్తూ ఉంటాయి దిగజాలు ప్రవర్తిస్తూ ఉంటారు వాళ్లకు దాచుకోవడం దోచుకోవడం ఈ రెండే తెలుసు ఆంధ్రప్రదేశ్ను అగ్రస్థానంలో నిలిపేందుకు ప్రధాని మోదీ గారు సీఎం చంద్రబాబు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఎంతో శ్రమిస్తున్నారు ప్రజలు ఇచ్చిన గౌరవాన్ని నిలబెట్టుకుందా వారికి మెరుగైన సేవలందిద్దామని గౌరవ మైలవరం శాసనసభ్యులు వసంత వెంకట కృష్ణప్రసాద్ పేర్కొన్నారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి అరాచక పాలన నశించి కూటమి ప్రభుత్వం పాలన ఏర్పడి పూర్తయినందున సందర్భంగా ఇబ్రహీంపట్నం రింగు సెంటర్లో ఎన్డీఏ కూటమి శ్రేణులు ఆనందోత్సహాల మధ్య ఎమ్మెల్యే కృష్ణప్రసాద్ కేక్ కట్ చేశారు సందర్భంగా శాసనసభ్యులు కృష్ణప్రసాద్ మాట్లాడుతూ జూన్ నాలుగవ తారీఖు ఒక గొప్ప రోజు అని పేర్కొన్నారు రాక్షస సంహారానికి ప్రత్యేకంగా మనమంతా దీపావళి జరుపుకుంటుంటాం అదేవిధంగా జూన్ నాలుగు మన రాష్ట్రానికి పట్టణ దరిద్రం వదిలిన రోజు అన్నారు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన రోజు అన్నారు మన పదవే శాశ్వతం అనుకొని అధికారంలోకి వచ్చి కన్ను మిన్ను తెలియకుండా ప్రవర్తించిన నియంతకు బుద్ధి చెప్పేందుకు రాష్ట్ర ప్రజలు ఇచ్చిన తీర్పు జూన్ నాలుగు అని పేర్కొన్నారు బెంగళూరులో ఉంటూ అప్పుడప్పుడు ఏపీకి వచ్చి ఇక్కడ కొంతమంది నాయకులతో సమావేశం ఏర్పాటు చేసి రాష్ట్రంలో అలజడు సృష్టించడానికి ఒక అవకాశం ఉంటే అధికారంలోకి వచ్చి జగన్ అనే వ్యక్తి ప్రయత్నిస్తున్నాడని పేర్కొన్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మన భారతదేశంలో సీనియర్ రాజకీయ నాయకుల్లో ఒకరని పేర్కొన్నారు మన భారతదేశాన్ని అభివృద్ధి పథంలో నిలిపేందుకు ప్రధాని మోదీ ఎంతో కృషి చేస్తున్నారన్నారు భారత సమగ్ర అభివృద్ధి చెందే విధముగా మలుపు తిప్పిన నాయకుల్లో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కీలక సూత్రధారి అని అన్నారు సీఎం చంద్రబాబు నాయుడు గారిలాగా ఎంతోమంది నాయకులు మన దేశాభివృద్ధికి ఆయా రాష్ట్రాల్లో పాటు పడ్డారని పేర్కొన్నారు ఒక్క అవకాశం ఉంటే అధికారం కోసం వచ్చిన వ్యక్తి రాష్ట్రాన్ని సర్వనాశనం చేశాడని పేర్కొన్నారు ఇసుక ధరలను విపరీతంగా పెంచి రాష్ట్రంలో నిర్మాణ రంగాన్ని పూర్తిగా దెబ్బతీశాడన్నారు అందుకే రాష్ట్ర ప్రజలంతా నూట యాభై ఒకటిలో నుండి మధ్యలో ఓ అంకెలు తీసేసి పదకొండు మిగిల్చారన్నారు వేల కోట్ల రూపాయలు లూటీ చేసిన వ్యక్తి బెంగళూరు నుంచి అప్పుడప్పుడు ఇక్కడకు వచ్చి ప్రేలాపనలు పేలుతున్నారని పేర్కొన్నారు ముందుగా మహిళవరం నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ రెపరెపలు ఎగరేయటానికి కారణమైనటువంటి కార్యకర్తలకి నాయకులకి ప్రజలకి కూటమి నాయకులకి మూడు జెండాలు కలిస్తేనే ఈ రోజు మనకి ఇక్కడ ఈ బైలవరం నియశ్వరం వాళ్ళందరికీ శుభాకాంక్షలు ధన్యవాదాలు చరిత్రలో జూన్ నాలుగో తారీఖు అనేది ఒక గొప్ప రోజు ఎందుకంటే మనం దీపావళి చూస్తే ఒక రాక్షసుడికి వ్యతిరేకంగా జరిగిన రోజు ఆ రోజు కాబట్టి దానికన్నీ పండగ చేసుకుంటాం అదే రకంగా జూన్ నాలుగో తారీఖు కూడా దరిద్రం వదిలిన రోజు మంచి జరిగిన రోజు కూటమి అధికారంలోకి వచ్చిన రోజు తన పదవే శాశ్వతం అనుకోని కన్ను మిన్ను కనపడకుండా చేసిన అరాచకాలకి రాష్ట్ర ప్రజలిచ్చిన తీర్పే జూన్ నాలుగో తారీఖు చెప్పు తీసుకొని జనం సమాధానం చెప్పిన ఈ రోజు అందరికి జీవితాల్లో రకరకాల రోజులు వస్తాయి ఫిల్డ్ రోజు పుట్టినరోజు లేకపోతే పార్టీ కానీ ఏమి జరిగిందని చెప్పి ఈ రోజు వెన్నుపోటు దినోత్సవం అని చెప్పి పిలిపించారంటే వాళ్ళ మానసిక స్థితి అది పోయి బెంగళూరులో పడుకోవటం రావటం ఒక రెండు రోజుల పాటు ఇక్కడికి వచ్చి వాళ్ళ నాయకులు కూర్చోబెట్టడం రెచ్చగొట్టడం వదిలిపెట్టడం ఆ తర్వాత ఈ రోజు కూడా మన నియోజకవర్గంలో కూడా చూసాం దాని మాట్లాడిన దాని మీద మన శ్రీని చుట్టుపదల శ్రీని దగ్గర నుంచి మన చిట్టిబాబు గారి దగ్గర చంద్రబాబు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడారు నేను మీకు ఒకటే చెప్తా ఉన్నాను అబ్బా మీరు ఎక్కువ ఆవేశపడకండి ఎవరేంటి అన్నది మైలవరం నియోజకవర్గ ప్రజలకి రాష్ట్ర ప్రజల మొత్తానికి తెలుసు జీవన్ మృతుల గురించి మనం ఎక్కువ ఆలోచించాల్సిన పల్లె మనం ప్రతి బజారులో ప్రతి వీధిలో మనకి రోజు కుక్కలన్నీ ఎదురవుతూనే ఉంటాయి అవి పక్కన వచ్చి మొరుగుతానే ఉంటాయి సరవబోతాయి అరవబోతాయి ఏదో చేస్తూ ఉంటాయి మనం అరిగిన కుక్కకి అరిసిన కుక్కకి మురిగిన కుక్కకి ప్రతిదానికి సమాధానం చెప్పాల్సిన పిల్ల ఆ సమాధానం ప్రజలు చెప్పారు ప్రజలు చెప్పే సమాధానం అది ఎప్పటికీ శాశ్వతం కాబట్టి ఈ మురిగే కుక్కలు ఈ అరిసే కుక్కలో అవన్నీ మనకి పెద్ద లెక్కలై కావు చంద్రబాబు నాయుడు గారు అనే వ్యక్తి ఈ భారతదేశంలో సీనియర్ రాజకీయ నాయకుల్లో ఒకళ్ళు ఈ భారతదేశ జరుగుతున్న అభివృద్ధిలో ఒక భాగస్వామి భారతదేశాన్ని మలుపు తిప్పిన సంఘటనలో ఆయన ఒక సూత్రధారి ఆయన ఒక కీలక పాత్రధారి ఎందరో మహానుభావులు వాళ్ళ వాళ్ళ హయాంలో వాళ్ళ వాళ్ళ పనులు చేసుకెళ్లారు మనం ఒకళ్ళని ఎక్కువ ఒకళ్ళు తక్కువనద్దు వాళ్ళకున్న అవకాశాల మేరకు వాళ్ళు కొన్ని ప్రారంభించారు కానీ ఒక వ్యక్తికి ఒక ముఖ్యమంత్రి పదవి ఒక్క అవకాశం నాకు ఇవ్వండి అంటే ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజల నూట యాభై సీట్లు ఇస్తే ఏం చేశాడు మీరు అందరు చూశారుగా మన పక్కనే మనం లెగ్స్ చూస్తే లైట్లు కనపడేవి రోజుకి యాభై వేల మంది పనిచేసే వాళ్ళు ఏటికి అవతల ఉంటున్నారు ఈ ఫెర్రీలో నుంచి అవతల పక్కకి శంకుస్థాపన చేశారు ఆనాటి ముఖ్యమంత్రి పనులు మొదలెట్టిచ్చారు అధికారంలోకి ఒక్క అవకాశం మన వచ్చి వ్యక్తి ఏం మనం కళ్ళలు చూసాం ఈ నియోజకవర్గ ప్రజలకి జీవనోపాధి కోల్పోయే పరిస్థితి ఇసుక మీద ఆధారపడిన వాళ్ళని నష్టపరిచారు ఏ ఒక్క పని సక్రమంగా జరగలా కేవలం పేదలకు బిస్కెట్లు ఇచ్చినట్టు కొన్ని సంక్షేమ పథకాలు అమలు చేస్తే నేను అధికారంలో ఉంటే చాలు కానీ రాబోయే రోజుల్లో ఈ రాష్ట్ర భవిష్యత్తు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళ కుటుంబాలు నిలబడాలని ఆ వ్యక్తి కోరుకోలే ఎవ్వరు ఎంత నిరుపేద కుటుంబంలో కూడా బామ్మైనా మామ్మైనా వాళ్ళ మనవడికి ఉద్యోగం కావాలని కోరుకుంది తప్పితే ప్రభుత్వం ఇచ్చే డబ్బులతో ఆ కుటుంబం శాశ్వతంగా జీవనం సాగించాలని కోరుకోలే కాబట్టి